హలో అండి, మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాము. పిల్లలు వీకెండ్ టూ డేస్ మళ్ళీ సెలవు పెట్టుకున్నారు. మార్నింగే బయలుదేరినాం, ఇక్కడ టిఫిన్ చేద్దాము అని ఇంకొంచెం ఆపినాం. మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా. ఈ వీకెండ్ మేము cornwallకి వెళ్తున్నాము. Dussehra పండుగ కూడా ఉంది, ఎంజాయ్ చేస్తూ పండుగ కూడా చేసుకోవచ్చు అని బయలుదేరినాం. ఇది బర్మింగ్హామ్ అనే ఊర్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్. మేము ఉన్న దగ్గర నుంచి ఇది దగ్గరే ఉంటుంది. ఇది ఇప్పుడు మా ప్లాన్లో లేకుండే దీపావళికి రెడీ అయ్యి వద్దాము అని అనుకున్నాం, కానీ ఇప్పుడు దారిలో ఉంది కదా అని ఒకసారి దర్శనం చేసుకొని వెళ్దామని వచ్చినాం. కొత్తగా కట్టిన టెంపుల్ పెద్దగా బాగుంది, గార్డెన్ అంతా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. సేమ్ తిరుపతిలో ఉన్నట్లే పెద్ద విగ్రహం ఉంది, బాగా అనిపించింది చూడడానికి, ప్రశాంతంగా కూడా ఉంది. అంత మంచిగా దర్శనం చేసుకొని బయటకు వచ్చినాం. ఇక్కడ ఈ ప్లేస్లో ఇండియన్స్ చాలా మంది ఉన్నారంట, అందుకనే ఇక్కడ ఇంత పెద్ద టెంపుల్ కట్టుకున్నారు. ప్లేస్ కూడా చాలా పెద్దగా ఉంది. దేవాలయం వాళ్ళే ఇక్కడ భోజనాలు కూడా ఏర్పాటు చేసిర్రు. పులిహోర, పొంగలు అన్నీ పెట్టిర్రు, తినేసినాం మేము ఇక్కడే కూర్చొని. ఎవరంతా వాళ్ళు సెల్ఫ్గానే సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడే భోజనం చేసి బయటకు వచ్చేసినాం. ఇంకా చిన్న చిన్న గుళ్ళు అన్నీ ఉన్నవి, మేము నెక్స్ట్ టైం చూద్దాంలే అని వచ్చేసినాం. ఇదే cornwallలో మేము తీసుకున్న హోమ్ స్టే. ఇది బీచ్కి దగ్గరే ఉంది. ఇప్పుడు ఈవినింగ్ అయింది రూమ్కి వచ్చే వరకు. ఇక్కడ రూమ్ కీస్ అవన్నీ ఇవ్వడానికి ఎవరు ఉండరు. ఇక్కడ ఇక్కడ బాక్స్ ఉంది కదా, దాంట్లో లాకర్ ఉంటుంది. మనకు పాస్వర్డ్ ఇచ్చింటారు, ఆ పాస్వర్డ్ని బట్టి మనకు లాక్ ఓపెన్ చేస్తే కీస్ ఉంటాయి దాంట్లో, తీసుకొని మన రూమ్కి వెళ్ళిపోవడమే. మన దగ్గర ఉన్నట్లు రిసెప్షనిస్ట్ వాళ్ళు ఎవరు ఉండరు. బుకింగ్, పేమెంట్ అన్నీ ఆన్లైన్లోనే, వాళ్ళతోటి మనకు టచ్ ఉండదు అసలుకు. Dussehra పండుగ ఇక్కడే చేసుకుందామని ఫోర్ డేస్ కోసమని రూమ్ బుక్ చేసుకున్నాం. ఇప్పుడే రూమ్లోకి ఎంటర్ అయినాం. ఇది సింగిల్ బెడ్రూమ్ పోర్షను. ఇది హాలు, ఇది ఓపెన్ కిచెన్ ఉంటుంది. అటు పక్కనేమో బాల్కనీ ఉంది. ఐరన్ బాక్స్, ఐరన్ చేసుకోవడానికి table, hair dryer, vacuum cleaner. ఇదిగోండి ఇక్కడ ఫైర్ కిట్, మెడికల్ కిట్, ఓవెన్లు అన్నీ ఉన్నాయి. వామ్మో, పని ఈజీ కావడానికి డిష్ వాషర్ కూడా ఉంది రూమ్లో. ఇది బ్రెడ్ స్టోర్ చేసుకోవడానికి బాక్స్. హాయిగా మనకు కావాల్సిన సరుకులు తెచ్చుకొని వండుకొని తినడం. ఇంకా మేము కూడా పండుగ ఉంది కదా, స్నాక్స్ అవి చేసుకొని తిందామని అన్ని సామాన్లు తీసుకొని వచ్చినాం. ఇప్పుడే చీకటి అవుతుంది, ఒకసారి అట్లా తిరుగుదామని సముద్రం దగ్గరికి వచ్చినాం. ఇక్కడ ఒక అతని స్టాచ్యూ ఉంది చూడండి, ఆయన తొంగి చూస్తున్నాడు సముద్రంలోకి. ఇక్కడంతా హోటళ్ళు, హోమ్ స్టేలు, రూమ్స్ అవన్నీ ఉన్నవి. ఇక్కడ షాపులు ఉన్నవి, ఇప్పుడే మూసేసినట్టున్నారు. మేమేమో రిలాక్స్ అవుతూ కొద్దిసేపు అలా చల్లగాలికి తిరుగుతూ ఉన్నాము, అంత వ్యూ చూస్తున్నాం. ఇక్కడ హోమ్ స్టేస్, రూమ్స్ అన్నీ బాగా లగ్జరీగా అనిపిస్తున్నాయి. అన్ని పెద్ద పెద్ద హోటల్స్ ఉన్నవి.
ఇంకా రూమ్కి రిటర్న్ వెళ్ళి వంట చేసుకొని తినాలి. ఇంకా మార్నింగ్ అయింది. మా వారు వాకింగ్కి వెళ్ళి వీడియోలు తీసుకొని వచ్చిండ్రు. వ్యూ అంతా మంచిగా కనిపిస్తుంది కదా. ఈ చల్ల చలికి వాటర్ గేమ్స్ ఆడేవాళ్ళు మార్నింగే వచ్చి ఆడుతూ ఉన్నారు. ఇంకా మా బాబేమో వ్యూ బాగుంది కదా అని ఇంకా డ్రోన్ ఎగిరేసి అంతా వీడియో తీస్తున్నాడు. అప్పుడే ఎంతమంది కార్లు వేసుకొని వచ్చేసిండ్రు చూడండి. అందరూ సముద్రంలోకి వెళ్ళిపోయిండ్రు. ఇంకా డ్రోన్ తోటి తీసిన షార్ట్స్ చూస్తే అదొక డిఫరెంట్ ఫీలింగ్ నాకైతే. ఇంకా మా వారు వాకింగ్ పూర్తి చేసుకొని వచ్చిర్రు. బయట అంత వ్యూ బాగుంది కదా అని నేను స్లైడింగ్ పక్కకు జరుపుతున్నా. ఇక్కడ చూడండి, బాల్కనీలో టేబుల్, చైర్స్ అన్నీ వేసి పెట్టిండ్రు. ఇక్కడ ముందర పార్కింగ్ ఉంది. ఈ చల్ల చలికి సూర్యకిరణాలు తగులుతుంటే బాగా అనిపిస్తుంది వేడిగా. ఇంకా వేడి వేడి టీ పెట్టుకొని వచ్చి ఇక్కడ కూర్చొని తాగితే భలే ఉంటుంది కదా. ఇలా బయట కూర్చొని తాగడం మీకు ఎంతమందికి ఇష్టం? మేము కూడా టీ తెచ్చుకొని ఇక్కడ కూర్చొని తాగినాం. మా కోడలేమో కొంచెం వర్క్ ఉందని మార్నింగ్ వెళ్ళేసి వర్క్ చేసుకుంటూ ఉంది ఇక్కడ. ఇంకా మార్నింగే టిఫిన్ ప్రిపేర్ చేసుకొని తినేసి అక్కడ దగ్గర ఒక ప్లేస్ ఉందంటే చూడ్డానికని బయలుదేరినాం. ఇక్కడికి మన వెహికల్స్ అలో లేవు. ఒక టూ కిలోమీటర్స్ అవతలనే ఒక ఊరుంది. అక్కడ నుంచే వాళ్ళ వెహికల్స్ ఉన్నాయి, వాళ్ళే తీసుకొని వస్తారు. అందుకని మా వెహికల్ కూడా అక్కడే పార్క్ చేసి వాళ్ళ వెహికల్ అనే వచ్చినాం. మనిషికి ఇంత అని పేమెంట్ తీసుకున్నారు. కొంతమంది అయితే నడిచి కూడా వస్తున్నారు. ఇక్కడ ఈ వాటర్ పోతున్నాయి కదా, ఇది సముద్రంలోకి వాటర్ ఫాల్ లాగా దుంకుతుంది. కొంచెం ఎండ వస్తుంది. తండ్రి కొడుకులు ఇక్కడ కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు. పైన బ్రిడ్జ్ ఉంది కదా, అది దాని మీద నడుచుకుంటూ అవతల గుట్ట మీదకి పోవడానికి వస్తుంది. అవతల గుట్ట మీద అంతా కొంచెం కోటలాగా ఉన్నది, అంతా పోయింది ఇప్పుడు. అసలు ఆ గుట్టలు రెండు కలుసుకొనే ఉన్నాయంట ఫస్ట్. అవి వాటర్ అలలు కొట్టి అదంతా కరిగిపోయి హోల్ అయింది. అందుకని బ్రిడ్జ్ వేసేసిండ్రు. బ్రిడ్జి మీద నుంచి అటుపక్క నడుచుకుంటూ వెళ్ళినాం. అటుపక్క వెళ్ళిన తర్వాత ఇక్కడ డోర్ ఉంది. ఈ డోర్ల నుంచి అవతలకు చూస్తే అంత వ్యూ మంచిగా కనిపిస్తుంది. ఆ గుట్ట మీద అంతా తిరిగి చూడొచ్చు, మొత్తం వ్యూ బాగా కనిపిస్తుంది. కొన్ని స్టెప్స్ దిగి కిందికి వెళ్తే ఇక్కడ ఒక దారి ఉంది. అందరు జనాలు అక్కడ కూడా తిరుగుతూ ఉన్నారు. ఇంకా అక్కడ నుంచి రిటర్న్ వచ్చినాం. ఇక్కడ ఒక మ్యూజియం ఉంది.
అప్పుడు ఆ ప్లేస్ ఎలా ఉన్నది, ఆ సీ పేరేంటి, అక్కడ అన్ని దానిలో పేర్లన్నీ రాసి పెట్టిండ్రు. ఇక్కడ ఒక డెమో కూడా పెట్టిండ్రు. ఇక్కడ చూసిర్రా ఆ గుట్టలు అప్పుడు ఎట్లా కలుసుకొని ఉన్నావో. ఇంకా అంతా తిరిగి తిరిగి సాయంత్రం వరకు ఇంటికి వచ్చినాం. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి పండగ కోసం అని స్నాక్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇదిగోండి మా కోడలు మురుకులు వేస్తుంది, నేనేమో కర్జికాయలు చేసిస్తున్నా, మా వారేమో ఇక్కడ కాలుస్తున్నారు. అందరం మాట్లాడుకుంటూ సరదాగా అన్ని పనులు షేర్ చేసుకొని స్నాక్స్ ప్రిపేర్ చేసుకున్నాం. ఈరోజే Dussehra పండుగ అండి. తెల్లవారింది, మా కోడలు కాఫీ తాగుతుంది. కర్జికాయలు, సుట్లు, పూరీలు, బిస్కెట్లు రాత్రి ప్రిపేర్ చేసినాం. మార్నింగ్ ఏమో పులిహోర, ఆలు ఫ్రై చేసుకొని తినేసి ఇంకా సైట్ సీన్ చూద్దామని బయలుదేరినాం. ఇక్కడికి దగ్గరలోనే మినాక్ థియేటర్ అని ఒక ప్లేస్, ఓపెన్ థియేటర్ అంట అది. ఓపెన్ థియేటర్ అంటే ఏంటో మరి చూడాలి, అలా ఓపెన్గా ఎలా ఉంటుందో ఏంటో మరి. ఇంకా టికెట్ తీసుకొని లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ కొంతమంది సాంగ్స్ ప్రాక్టీస్ చేసుకుంటున్నారు. ఇంకా అలా ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ వ్యూ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇదే ఆ ప్లేస్, దాని పేరు కూడా ఇక్కడ ఉంది. ఇంకా ఇక్కడ కొద్దిసేపు ఉండి ఫోటోలు తీసుకొని స్టెప్స్ దిగి కిందికి వెళ్ళినాం. ఇది చూస్తుంటే చాలా సినిమాల్లో వచ్చేటట్లు అనిపిస్తుంది. ఇక్కడ ఈ చెట్లు చూడండి ఎంత పెద్ద పెద్ద పూలలాగా అనిపిస్తున్నాయి. అవి ఆకులతోటే అట్లా ఉన్నాయి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ చెట్లు ఉన్నాయి ఇక్కడ. ఈ చెట్లు బోన్సాయి చెట్ల లెక్క చిన్న చిన్నగా బాగా అనిపిస్తున్నాయి కొత్తగా. ఇంకా చుట్టూతో చూస్తూ స్టెప్స్ దిగి ముందుకు వెళ్ళిపోతున్నాం. ఇక్కడ నుంచి చూడండి వ్యూ ఎంత బాగుంది, వాటర్ కూడా ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుంది. స్టాచ్యూ చూసిర్రు కదా, ఆమె ఒక ఇంజనీర్ అంట. ఆమెకు ఇక్కడ కూర్చొని సముద్రాన్ని అలా చూస్తూ ఉండాలని ఒక డ్రీమ్ ఉన్నదంట. అందుకని ఈ ప్లేస్ని సెలెక్ట్ చేసుకున్నదంట. అప్పుడు ఈ గుట్ట ఇట్లా ఉన్నది, దాన్ని ఈ డిజైన్లో ఉన్నట్లు చేసిర్రు. ఇది ఇక్కడ డెమో పెట్టిండ్రు. ఈరోజు పండగ కదా, అందుకనే మేమిద్దరము ట్రెడిషనల్ డ్రెస్సులు వేసుకున్నాం. ఆ ఇంగ్లీష్ వాళ్ళు చూసి బాగుంది డ్రెస్సు, క్యూట్గా కనిపిస్తున్నారు అని చెప్తున్నారు వాళ్ళు. అట్లా వాళ్ళు అంటుంటే మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈరోజు మాకు ఫెస్టివల్ ఇండియాలో అని చెప్పినాం.
ప్రతిదీ నీతోనే నీతోనే బ్రతుకంతా మాది నీదే, అడుగే నీతోనే నీతోనే.
ఇక్కడ కింద ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది, అందుకనే వీళ్ళు స్టెప్స్ మీద కూర్చొని చూస్తున్నారు.
Just do the singing. So we're going to start off with One Day Like This by Elbow.
మేము ఇక్కడే కూర్చొని సాంగ్స్ వింటూ ఎంజాయ్ చేసినాం. బాగా పాడిండ్రు వాళ్ళు, అంతమంది మిస్ కాకుండా చక్కగా పాడిండ్రు. వాళ్ళ సాంగ్స్ చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది. ఇంకా ఫోటోలు దిగుదామని ఇక్కడ బయటికి లేచి వచ్చినాం. ఇక్కడ నుంచి వ్యూ బాగా కనిపించింది కదా. ఓపెన్ థియేటర్ అంటే ఏంటో ఇప్పుడు అర్థమైంది. కొన్ని ఫోటోలు వీడియోలు తీసుకొని ఇంకా మళ్ళీ రిటర్న్ పైనకి వెళ్ళిపోయినాం. టికెట్ తీసుకొని లోపలికి వస్తున్నప్పుడు సాంగ్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు కదా, వాళ్ళే ఇక్కడ పాడిండ్రు. ఇంకా మెల్లే నడుచుకుంటూ పైనకి వచ్చినాం. ఇక్కడ నుంచి వ్యూ బాగా కనిపిస్తుంది. అంతా పైనుంచి కింది వరకు స్టెప్స్ ఉన్నవి, అంతా గడ్డితోటి ఉన్నవి. అందరు దాని మీద కూర్చున్నారు. ఇంకా అక్కడ నుంచి బయలుదేరి ఇంకో ప్లేస్కి వచ్చినాం. ఇది ల్యాండ్స్ ఆఫ్ ఎండ్ అంట. అంటే యూరోప్ కంట్రీకి ఇది ఎండింగ్ పాయింట్. ఇక్కడున్న ఈ బిల్డింగ్లు దాటినాక మొత్తం సముద్రమే ఉంది. ఇంకా ఈ భూమి ఈడి వరకే లాస్ట్ నుంచి ఇంకా మొత్తం సముద్రమే ఉంది. మళ్ళీ అమెరికా భూభాగం వచ్చే వరకు ఇంకా అంతే. భూమికి ఎండ్ అంటే కొత్తగా అనిపిస్తుంది కదా, అది ఎలా ఉంటుందో అని అందరు చూడ్డానికి వస్తున్నారు. మేము కూడా అది చూద్దామని వచ్చినాంలేండి. కొంచెం ఆ ఎండ్ వరకు వెళ్ళి చూసి వచ్చినాం. ఇంకా ఎక్కడ ఏముంది అనేది బోర్డు కూడా పెట్టిండ్రు ఇక్కడ. అంటే ఎటుపక్క ఏ దేశం ఉంది అనేది. ఆ దూరంగా ఇల్లు కనిపిస్తుంది కదా, అదే లాస్ట్ ఇల్లు అంట. ఇంకా రిటర్న్ వెళ్తున్నాం. ఇక్కడ ఫోటోలు దిగడానికి ఒక హెలికాప్టర్ ఉంది. బాబేమో డ్రోన్ తోటి వీడియో తీసిండు. ఇంకా మ్యూజిక్ వింటూ డ్రోన్ షాట్ చూసేయండి. ఇక్కడ ఇది క్రొకడైల్ పండుకున్నట్లు అనిపిస్తుంది కదా. ఇంకా అక్కడ నుంచి బయలుదేరి ఇంకో ప్లేస్ కానీ వచ్చినాం. ఇది కొంచెం ఆంది వేలోనే ఉంది. ఇక్కడ కొంచెం కార్ ఆపుకొని చూసి ఇంకా మళ్ళీ వెళ్ళిపోయినాం. ఇక్కడ అన్ని చిన్న చిన్న ఐలాండ్స్ లాగా ఉన్నాయి. ఇది ఒకటి పెద్దగా ఉంది కొంచెము, దాని మీద ఒక కోటలాగా కట్టిండ్రు. ఇక్కడ వాటర్ స్పోర్ట్స్ అవన్నీ నడుస్తున్నాయి. ఇదే ఐలాండ్.
కోట కనిపిస్తుంది పైన. ఇక్కడ కూడా బాబు కొంచెం డ్రోన్ ఎగరేసిండు. మధ్యలో చిన్న చిన్న బోట్లు కనిపిస్తున్నాయి కదా, ఆ గుట్ట మీదనేమో ఏదన్నా హోటల్ ఉందేమో మరి. ఇంకా ఈవినింగ్ అయింది, సన్సెట్ స్టార్ట్ అయింది. ఇంకా రూమ్కి వచ్చినాం ఇప్పుడే. ఈరోజు Dussehra పండుగ కదా, మా సైడు బంగారం అని జమ్మి ఆకు పెట్టుకొని పెద్దవాళ్ళతో ఆశీర్వాదం తీసుకుంటాం. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మా వారు మళ్ళీ వాకింగ్ అని వెళ్ళిండ్రు. ఇంకా వాకింగ్ చేస్తూ అన్ని వీడియోస్ తీసుకొని వచ్చారు. మా వారికి రోజు వాకింగ్ చేసే అలవాటు. ట్రిప్పుకు వెళ్ళినా కూడా వాకింగ్ చేయడానికి మంచి ప్లేస్ దొరికినాయి, అందుకే హ్యాపీగా వాకింగ్ చేసుకుంటున్నాడు. వ్యూస్ అన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయి. మ్యూజిక్ వింటూ మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఈరోజు బయటకు ఎక్కడికి వెళ్ళాలని అనుకోలేదు. ఇక్కడ దూరంగా ఒక ఊరు కనిపిస్తుంది కదా, ఈవినింగ్ అక్కడికి వెళ్దామని అనుకున్నాం. ఇంకా సాయంత్రం అయింది, సన్సెట్ కూడా మళ్ళీ స్టార్ట్ అయింది. ఇందాక చూసిన సిటీ ఉంది కదా, అక్కడికి వెళ్ళి నైట్ డిన్నర్ చేసి వద్దామని అనుకున్నాం. అదిగోండి అక్కడ లైట్ హౌస్ కనిపిస్తుంది. ఇంకా అటుపక్కనేమో విండ్ మిల్లు ఉన్నవి. ఈ యూకే మొత్తంలో విండ్ మిల్లులు చాలా కనిపించినాయి మాకు. వీళ్ళకు గాలి బాగా వస్తుంది కదా, అందుకే విండ్ మిల్స్ చాలా పెట్టుకున్నారు. ఆకాశం చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. ఇది ఒక స్టార్ హోటలు. మేము అటుపక్క మా రూమ్ దగ్గర నుంచి చూస్తే ఇంత పెద్ద పెద్ద లైట్లతోటి కనిపిస్తున్నాయి, ఏంటి చూద్దామని వచ్చినాం. ఇక్కడికి వచ్చి చూస్తే అన్ని పెద్ద పెద్ద స్టార్ హోటల్స్ ఉన్నవి. అలా ఊరికే ఒకసారి తిరిగేసి వచ్చినాం. సిటీ కూడా పెద్దగానే ఉంది ఇది. ఈరోజు సండే, పిల్లలు రూమ్లోనే చికెన్ ఐటమ్ ఏమైనా చేసుకుందాము అని అంటే అవి సామాన్ తీసుకొని పోదాము అని ఇక్కడ కొంచెం లైట్గా స్నాక్స్ తిని ఇంకా బయలుదేరినాం. ఇక్కడ ఫిష్ ఐటమ్ తీసుకున్నాము, బాగుండే అది టేస్ట్.
Take my whiskey lead, my coffee black and my too sweet for me.
ఇంకా cornwall trip అయిపోయింది, ఇంకా రిటర్న్ బయలుదేరినాం. ట్రిప్ అంతా బాగా ఎంజాయ్ చేసినాం. పండుగ కూడా మంచిగా జరుపుకున్నాం అందరం కలిసి. నెక్స్ట్ వీకెండ్ శనివారం రోజు ఇక్కడ దగ్గరే ఒకటి డ్యామ్ ఉంది అంటే చూడ్డానికని బయలుదేరినాం. దారి పొడవునా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. కళ్ళతోటి చూస్తే ఇంకా చాలా మంచిగా అనిపించింది. కెమెరాలో ఇంకా అంత బాగా వచ్చలేనట్టుంది. ఇది ఆకులు రాలే కాలము, అందుకే కలర్ఫుల్గా ఉంది, అన్ని ఆకులు కలర్ మారినాయి.
ఇంకా ఎటు సైడ్ చూసినా అందమే అందం.
ఇదే ఆ ప్లేస్, ఇప్పుడే రీచ్ అయినాం. ఇంకా ఇక్కడ కార్ పార్కింగ్లో పెట్టి నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇటు పక్క చూడండి సీనరీ ఎంత బాగుంది కదా. ఇదే ఆ రిజర్వాయర్, లేడీ బ్రోవర్ రిజర్వాయర్ అంట.
ఇదిగోండి దాని పేరు అంతా ఇక్కడ ఉంది. వావ్, సూపర్గా ఉంది ఇది. కొత్తగా ఉంది డ్యామ్ ఇది. దాని లోపలికి వాటర్ భలే పడుతున్నవి. అవి టూ ఉన్నవి, అటుపక్క ఒకటి ఇటుపక్క ఒకటి ఉంది. డిఫరెంట్గా కట్టిండ్రు కదా డ్యాము. అది పవర్ జనరేట్ అయ్యే డ్యామ్ ఏమో. ఇంకా సాయంత్రం అవుతుంది, ఇంకా రిటర్న్ వెళ్ళిపోవాలి. పిల్లలు కూడా ఫోటోలు తీసుకుంటున్నారు. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి one and half hour journey అంతే, దగ్గరే ఉంది. నెక్స్ట్ డే సండే కదా, మధ్యాహ్నం భోజనం చేసుకొని ఇంకో ప్లేస్ కని బయలుదేరినాం. ఇది కూడా అంతే దగ్గరే, వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా జర్నీ అయ్యింది. ఇది వేల్స్లో కాన్వే అనే ఊరు. ఇది పాత రాజుల కాలం కోట అదంతా ఉంది. ముందుకెళ్ళి కారు పార్కింగ్లో పెట్టేసి కొంచెం ఇంకా తిరిగినాం అక్కడక్కడ. యూకే మొత్తం పే పార్కింగ్లే ఉన్నాయి ఎటు వెళ్ళినా కూడా. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇదిగోండి కోట పెద్దగా ఉంది, రాజుల కాలం కోట. ఇక్కడ ఒక షాప్లో అన్ని రాజుల కాలం వస్తువులు ఉన్నాయని చూద్దామని వెళ్ళినాం. ఇవి రాజుల హెల్మెట్లు చూడండి. ఇంకా అక్కడ నుంచి బయటకు వచ్చినాం. ఇక్కడ మా వాళ్ళు నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోతా ఉన్నారు. ఇక్కడ ముందు ఒక లేక్ ఉంది, దగ్గరికి వెళ్ళి చూద్దాం పదండి. వావ్, ఇదంతా బోట్లు ఉన్నాయి, సూపర్గా ఉంది కదా. ఇవన్నీ తెరచాప కట్టే బోట్లు, అంటే క్లాత్ కడితే అవి గాలికి పోతుంటవి. ఒకసారి వ్యూ అంతా చూడండి. ఇక్కడంతా కోట ఉంది. ఇంకా అయిపోయిందండి. సిటీ అంతా ఒక రౌండ్ వేసి చూద్దామని ఇలా వెళ్తున్నాం. ఇంకా రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నాం. మరొక ట్రిప్తో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.